నన్ను మర్చిపో. మన ప్రేమ కోసం మా నాన్నని దూరం చేసుకోలేను. నీకు నాకన్నా మంచి అబ్బాయి దొరుకుతాడు.
పరిస్థితులు ఎలా పగబట్టేసినాయండి శాస్త్రి గారు.
ఎందుకంటే ఆపేశారు? గుద్దేసేయండి, చంపేసేయండి. ఇక్కడ పడుకుంటాను, నా పెంచలు బండి ఎక్కిచ్చేసేయండి.
సారీ అండి, చూసుకోలేదు.
అయ్యయ్యో, మిమ్మల్ని ఏమనట్లేదు, నా టైం బాగాలేదు. నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
హెల్పా? నా వల్ల అయితే ఖచ్చితంగా చేస్తానండి, చెప్పండి.
ఏం లేదండి, నేను అలాగే మళ్ళీ నడుచుకుంటూ వస్తాను, మీరు అదే స్పీడ్లో వచ్చేయండి. గుద్దుతే సచ్చేపోవాలి నేను, గుద్దుతే సచ్చేపోవాలి నేను.
ఆ?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అసలు ఎందుకు చావాలనుకుంటారు మీరు?
ఎందుకోసం బతకాలండి?
బతుకు కోసమే బతకండి.
ఇలాంటి మాటలు చెప్పే ఒకడు నా బతుకు బస్ స్టాండ్ చేశాడు.
కొంపతీసి ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి పారిపోయిందా ఏంటిది? మిమ్మల్ని చూస్తుంటే నాకేదో తేడా కనిపిస్తుందండి. కనీసం మీరు ఎందుకోసం చావాలనుకుంటారో మీకైనా క్లారిటీ ఉందా?
అదో పెద్ద స్టోరీలేండి.
డౌటే లేదు, ఇది ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి పారిపోయించినట్టుంది. ఫుల్ హెడ్డేగా ఉందండి. ఏదైనా తాగుతూ మాట్లాడుకుందామా?
సచ్చేలోపు మీ కోరికన్నా తీరుస్తాను, పదండి.